Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసాలో పరిష్కరించాలని కోరుతూ నిర్మల్ జిల్లా కుబీర్ మండలం సాంగ్వి గ్రామస్తులు ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్కు సాంగ్వి గ్రామస్తులు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
లేడీస్ మొత్తం కలిసి మేము మందిర్కు డెవలప్ చేసుకున్నాం సార్.
సొంతంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం.
సొంత నిధులతోనే సీసీ కెమెరా ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం.
అన్నీ మేమే అరేంజ్ చేసుకున్న యూత్ పిల్లలు
ఇక మొన్న మాకు మెయిన్ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు లేదు, అసలు డాంబర్ రోడ్డు లేదు.
సోలార్ సార్, విలేజ్ వన్ కిలోమీటర్
సో డాంబర్ లేకపోవడం వల్ల మా ఊళ్ళో రాత్రికి దిగిన తర్వాత లేడీస్కు బాగా భయం అవుతుంది సార్.
ఇబ్బంది అవుతుంది.
ఆ కరెంటు సదుపాయం లేకపోతే మేమే సొంతంగా కర్రలతోటి సోలార్ లైట్ దాతల సాయంతో ఏర్పాటు చేసుకున్నాం సార్. ఒక ముప్పై వేలు ఖర్చు పెట్టుకోండి సార్.
చేసి గుడిలో చేసి
ముప్పై నుంచి నలభై వేల ఖర్చు అయింది సార్ మాకు సొంతంగా. సో ఖచ్చితంగా మాకు వీధి లైట్లు రోడ్డు మీద ఏర్పాటు చేయండి, డాంబర్ రోడ్డు ఏర్పాటు చేయండి.
అదే సార్ మేడం
వీలైనంతగా ఈ రోజు నుంచి అయినా కానీ మాకు బస్సు సౌకర్యం కల్పించండి సార్. నిన్న కూడా మొరం పోసింది సార్ కొందరు వచ్చి.
సౌకర్యం లేదు సార్.
సో బస్సు సౌకర్యం
సాంగ్వి గ్రామ పంచాయత్ కుబీర్
కుబీర్ కుబీర్
అవును సార్, కుబీర్ మండల్ పంచాయతీ బిల్డింగ్ లేదు సార్, అంగన్వాడీ లేదు
పంచాయత్ బిల్డింగ్ లేదు, అంగన్వాడీ ఏం లేదు.
ఏం లేదు సార్, మెయిన్ రోడ్ లేదు సార్. ప్రధాన సమస్య ప్రధాన సమస్య మెయిన్ రోడ్
శాంక్షన్ అయిందా కాలే?
देखो सर, लिस्ट में देखो, आज प्रपोजल भी पूछ रहे सर, ये కూడా ప్రపోజల్ అడుగుతుండ్రు సార్.
సార్.
సార్. ముఖ్యమైన అంటే మాకు ఎట్లాంటి పిల్లలకు హై స్కూల్కి వెళ్ళ
పాత నాయకులు కానీ మాకు మాట ఇస్తున్నారు, కానీ ఆ రోడ్ని ఇప్పటికి కూడా పూర్తి చేయట్లేదు. ఇటువంటి సమస్యను మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకువచ్చాం. మా గ్రామంలో ఈ రోడ్డు సమస్యతో పాటు ఇంకా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి కూడా ఈరోజు మేము కలెక్టర్ ముందరికి తీసుకువచ్చాము. ఇప్పటికైనా మా సమస్యలను అధికారులు త్వరగా తీరుస్తారని మేము మా గ్రామం తరపున కనీసం ఒక ముప్పై నుంచి నలభై మంది వరకు మేము రావడం జరిగింది. ఈ దీన్ని చూసైనా మా పైన ఉన్న అధికారులు స్పందించి మా సమస్యను తీర్చాలని మా గ్రామస్తుల తరపున మేము మీడియా వేదికగా మేము కోరుకుంటున్నాం.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోయినా కూడా ఇప్పటికీ మా గ్రామానికి మెయిన్ రోడ్ అన్నది లేదు. మెయిన్ రోడ్ నుంచి మా విలేజ్కి రోడ్ లేదు. తర్వాత ఒక అంగన్వాడీ కేంద్రం సంస్థ మనకు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కనీసం ఒక అంగన్వాడీ కేంద్రం లేదు. మనకు అన్ని గ్రామాలకు అంగన్వాడీ కేంద్రాలు అయినా కానీ మా గ్రామం లోపల అంగన్వాడీ కేంద్రం లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరియు మా గ్రామ పంచాయతీ ఏర్పడి రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే మాకు ఏడు సంవత్సరాలు గడిచిపోయింది. అయినా కూడా మాకు ఒక జీపీ కార్యాలయం లేక చాలా ఇబ్బంది ఉన్నది. మరియు మా గ్రామం లోపల మొత్తం నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం వ్యవసాయదారులు. కనీసం చేనులోకి వెళ్ళడానికి రహదారులు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మిషనర్లు వెళ్ళక, ట్రాక్టర్లు వెళ్ళక రైతులు చాలా బాధపడుతున్నారు. అధికారులకు ఎందరో మంది ప్రజాప్రతినిధులు అందరికీ మేము ఎన్నో ఫిర్యాదులు ఇచ్చాం, కానీ ఎవరు పట్టించుకోలేకపోయారు. మా గ్రామ సమస్యలను కలెక్టర్ విన్నవించుకుందామని మా గ్రామం తరపు నుంచి నలభై నలభై మంది యువకులము, పెద్దవాళ్ళు అందరం కలిసి మేము రావడం జరిగింది. కలెక్టర్ గారికి మా యొక్క సమస్యను సాను చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మా సమస్య నెరవేరుస్తాను. మీ మీడియా ద్వారా కూడా మా సమస్యలను వాళ్ళకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
పంట పొలాలకు దారులు లేకపోవడం, శ్మశాన వాటికకు సీసీ రోడ్డు లేకపోవడం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల వాసులకు కూడా అనేక సమస్యలు సతమతమవుతున్నారు. గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు లేవు. సో ఇలా ఇలా అన్ని రకాలుగా గ్రామ గ్రామము ఇబ్బంది పడుతున్నది. కాబట్టి మా గ్రామస్తులందరూ కూడా ఈరోజు అందరూ కూడా బాధను భరించలేక ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి మా సమస్య వివరించుకోవడానికి వచ్చ వచ్చి రావడం జరిగింది. అందులో భాగంగానే మేము అందరం కూడా ఒక లెటర్ రూపంలో, ఒక ఫిర్యాదు రూపంలో అడిషనల్ కలెక్టర్ అయినటువంటి డిపిఓ గారికి కూడా మేము లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఇగో రిసీవ్డ్ కాపీ మీరు చూడండి. సో ఇలాంటి సమస్య, ఇన్ని సమస్యలు సతమతమవుతున్న మా కుబీర్ మండలంలోని సాంగ్వి గ్రామానికి తక్షణమే కలెక్టర్ గారు, అధికారులు అందరూ స్పందించి మా గ్రామం యొక్క సమస్యలను పరిష్కరించి మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిచేలా ఉండ చర్యలు తీసుకోవాలని మా గ్రామస్తులంతా ఐక్యంగా, ఏకకంఠంగా మేమందరం కూడా కోరుకు కోరుతున్నాము.